హాయ్ అండి, ఈ కుక్కర్ వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. క్వాలిటీ ఎలా ఉందనేది చెప్తాను. ఇవి రెండు పట్టుకోవడానికి యాంకర్స్ అంటారు కదా, అవి విజిలు, ఎదర కాడ, ఇది మూత. మూత అయితే చాలా మందంగాను క్వాలిటీ బాగుంది. మూత అయితే సూపర్ సూపర్, వందకు వంద ఇవ్వచ్చు. ఓకేనా. ఇంకోటి వచ్చేసి ఇది అసలు అయ్యింది ఇదే కదా మనకి మెయిన్. మూత ఎలా ఉన్నా ఇది బాగుండాలి. ఇదైతే ఐదు లీటర్లు అని చెప్పి తీసుకున్నాను. క్వాలిటీ అయితే మాత్రం పరమ చెత్తగా ఉంది. ఎంత అంటే మనం టీ కప్పు బరువు అంత కూడా లేదనమాట, అలా ఉంది ఇది. తిప్ప కొడితే కనీసం పావు కేజీ కూడా ఉండదు. టీ కప్పు బరువు అని అంటే కనీసం వంద గ్రాములన్నా ఉంటుంది కదా, ఆ మాత్రం బరువు కూడా లేదు, అంత పలచగా ఉంది అసలుకి. మూత మాత్రం చాలా మందంగా ఇచ్చారు, చాలా చాలా బాగుంది మూత అయితే. మూత మందంగా ఉండటం వల్ల ఉపయోగం ఏముంది చెప్పండి, అసలు క్వాలిటీ ఉండాలి కదా. ఇది ఇది వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలు ఎంతో పడింది. క్వాల్ అంటే రేట్లు అనేది ఇప్పుడు నేను ఇలా చెప్తున్నాను కదా, అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటున్నారు, ఒక్కోసారి పెంచుతున్నారు, ఒక్కోసారి తగ్గిస్తూ ఉన్నారు. మీషోకైనా ఫ్లిప్కార్ట్కైనా. ఫ్లిప్కార్ట్లో ఒకటి బాగలేనిది ఒకటి ఏదన్నా ఉంది అని అంటే నాకు రేట్ నచ్చలేదండి, ఎలా అంటారేమో అలా చెప్పేసి నేనే ఫ్లిప్కార్ట్ మీద పగబట్టాను కాదు. నేను ఇప్పటి వరకు డ్రెస్సులు ఎక్కువ తీసుకున్నాను ఫ్లిప్కార్ట్లో, చాలా వరకు డ్రెస్సులు క్వాలిటీ బాగుంటుంది. కానీ మనం ఆర్డర్ పెట్టేటప్పుడు మూడు వందలు ఉందనుకోండి, ఇంటికి వచ్చేసరికి మూడు వందల ఆరు, మూడు వందల ఎనిమిది, మూడు వందల పన్నెండు అలా రేటు పెరిగిపోయింది. అదేంటో అర్థం కాదు. అదేమంటే ఎక్స్ట్రా ఛార్జెస్ అంటారు, దా దాంట్లో చూస్తేనేమో ఫ్రీ అని అంటారు, డెలివరీ ఫ్రీ అంటారు, ఛార్జెస్ లేవంటారు. ఇంటికి వచ్చేసరికి రేట్ అలా పెంచేస్తారు. మనం ఆర్డర్ పెట్టుకోవడానికంటే ముందు చూపించే రేట్ ఒకటి, ఆర్డర్ పెట్టుకున్నాక రేట్ ఒకటి, ఇంటికి వచ్చిన తర్వాత రేట్ ఒకటి, ఇలా మారుతూ ఉంటున్నవి. అదే ఆన్లైన్ పేమెంట్ అయితే మాత్రం మనకి అదే మనీ అనేది పడిద్ది. ఆన్లైన్ పేమెంటు చేయం కదా, ఆల్మోస్ట్ ఇంటికి వచ్చిన తర్వాత క్యాష్ ఆన్ డెలివరీనే చేస్తూ ఉంటాం. ఏదైనా ఆర్డర్ పెట్టామంటే మన దగ్గర మనీ ఉన్నప్పుడు మాత్రమే ఆన్లైన్ పేమెంట్ చేస్తాము. సరే, దీంతోపాటు ఇంకొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. అంటే గుండ పొంగడాలది, అలాగే డ్రెస్సింగ్ టేబుల్ లాంటిది ఒకటి తీసుకున్నాను ప్లాస్టిక్లో, చూపిస్తాను చూడండి. ఇవన్నీ మీరు కొనాలని కాదు, బాగున్నాయి అంతవరకు మాత్రమే తీసుకోండి, బాగలేనివి అసలుకి కొనొద్దు. అలా అని చెప్పేసి నేను బాగున్నవి చెప్పేసి బాగలేనివి చెప్పడం, బాగోకుండా ఉన్నవి చెప్పకూడదు అని అనేది అయితే రూల్ ఏం లేదు కదా. నేనైతే ప్రమోషన్ అయితే ఏం చేయట్లేదండి. నేను తీసుకున్న ఐటమ్స్ బాగున్నాయి బాగాలేదా అనేది అంటే ఇంకెవరికైనా అవసరమైతే కొనుక్కుంటారు కదా అని చెప్పేసి చెప్తున్నాను. నాలాగా తెలియకోకుండా ఇలా కొనుక్కుంటూ ఉంటే ఇలాగ తర్వాత అలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. నేను ఫస్ట్లో నాకు తెలియక కొన్ని కొన్ని ఐటమ్స్ రిటర్న్ పెట్టడం తెలియక అలాగే ఉంచేసుకున్నాను. రేటింగ్ చూసి కొనుక్కుంటున్నాను నేనైతే, కానీ రేటింగ్ చూసి అయితే అసలు కొనమాకండి. ఎందుకంటే రేటింగ్ అనేది మనం ఫోర్ పాయింట్ దాటిందని అంటేనే ఆర్డర్ పెట్టుకుంటాం కదా. ఇప్పుడు ten ten rupees twenty rupees add చేస్తున్నారు రేటింగ్ ఇవ్వడం వల్ల.
కనీసం ఫైవ్ రూపీస్ వచ్చిన దండిగా ఏముందని చెప్పేసి రేటింగ్ ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు రేటింగ్ అలా ఇచ్చుకుంటూ పోతే ఇంక కొనేది ఎవరండి? రేటింగ్ చూసే కదా. అలా కొనుక్కోవడం వల్ల రిటర్న్ పెట్టడమే ఎక్కువ అవుతుంది కానీ ఉపయోగం ఏముంటుంది చెప్పండి? అలా రేటింగ్ ఎవరు ఇవ్వమాకండి. బాగుంటేనే బాగుందని చెప్పండి, బాగోపోతే బాగలేదని చెప్పండి. మీషోకైనా ఫ్లిప్కార్ట్కైనా. నేను మీషోలో శారీస్ తీసుకుంటాను, అలాగే చూపిస్తూ ఉంటాను, బాగుంటే తీసుకోండి అని అంటున్నాను. బాగలేనివి కూడా చెప్పాలి కదా అని చెప్పేసి ఇప్పుడు అందుకే ఈ రెండింటి గురించి చెప్తున్నాను. మీషో గురించి చెప్పాను నేను ఏమి రేటును పెట్టాను అనేది, ఇది ఫ్లిప్కార్ట్ గురించి.